chandrababu, YS వివేకాన్ని చంపింది ఎవరంటూ డిఫరెంట్ యాంగిల్స్ తోటి చాలా వండి వార్చిన కథనం. అవసరమా ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్న వేళ ఇప్పుడు మీగ్గా మీరు ఆ అంశాన్ని మళ్ళీ రే రేగొట్టడం, అలాగే జనాల్లో ఒక చర్చకు తీసుకురావటం? నిజంగా ఇందులో chandrababu ఇన్వాల్వ్మెంటే ఉంది, సునీత గారి ఇన్వాల్వ్మెంటే ఉంది. అంతలా కథనం రాయటం వెనక మీ మోటివ్ ఏంటి? మీరు ఆ కథనాలు రాస్తే జనం నమ్మేస్తారా చదివి?
మీరిప్పుడు అవసరమా అవసరం లేదా అనేటువంటి పాయింట్ చాలా సున్నితంగా అడిగారు ఇక్కడ. సో ఈ ఖచ్చితంగా అవసరమేనండి. నిన్న సునీత గారు, నర్రెడ్డి సునీత గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి, అది ప్రెస్ మీట్ కాదు, లేకపోతే ఆవిడకి సంబంధించినటువంటి సమస్యకి సంబంధించిన మీటింగ్ కూడా కాదు, అది ఒక కృతజ్ఞతా సభ chandrababu naidu గారికి. లేకపోతే ఆ లిస్ట్ అంతా చదివారు ఆవిడ, M L A list, T D P M L A list చదివారు. ఆ కడపలో ఎవరైతే టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు చదివారు, అందరి పేర్లు చదివారు అనమాట. టీడీపీ లీడర్స్ అందరి పేర్లు చదివారు. సో ఇప్పుడు ఆవిడ గారు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టింది, వీళ్ళందరికీ కృతజ్ఞతా సభ ఎందుకు పెట్టింది అనేది మీరు సునీత గారిని అడిగితే బాగుంటది. కానీ ఇక్కడ ఆవిడకున్న సమస్య ఏంటి, వాళ్ళ నాన్నగారు హత్య చేయబడినటువంటి ఆ నేపథ్యం ఏంటి, ఏ రకంగా అతను దస్తగిరి అనేటువంటి వ్యక్తి అసలు ఏమాత్రం ఎథికల్ వాల్యూస్ లేకుండా తల గొడ్డలతోటి నరికి, గుండెల మీద నరికి, ఇలా నరికాను అని చెప్పి బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నాడు. మరి సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎలా తిరుగుతున్నారు? ఇంత దారుణమైన కోల్డ్ బ్లడ్ మర్డర్ చేసినటువంటి వ్యక్తి అసలు అప్రూవల్ గా ఎలా మారి బయట తిరుగుతారు? ఏ రకంగా వచ్చి ప్రెస్ మీట్ లోకి వచ్చి ఎంత ఒళ్ళు గగురు పొడిచేటువంటి విషయాలన్నీ ఆయన ఎలా చంపాను అని చెప్పి క్లియర్ గా చెప్తున్నాడు. ఆ పొద్దు చంపానమ్మా, ఏమైంది, ఏం చేస్తారు అన్నట్లు చాలా క్లియర్ గా చెప్తున్నాడు ఆయన. అంటే మనం ఇక్కడ న్యాయపరమైనటువంటి చర్యలు అతని మీద తీసుకోవాల్సినటువంటి బాధ్యత కోర్టులకు ఉంది. కోర్టులు వాటి మీద అసలు సిబిఐ దర్యాప్తు వేయకుండా దాని మీద సిట్టు వేసి దాన్ని పక్కదారి పట్టించింది మొట్టమొదటగా chandrababu naidu గారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీకి దాని మీద ఆదేశించారు. సో ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు అడుగులు ఏవైతే వీళ్ళు విక్టిమ్స్, వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ ఆవిడ తండ్రి గారు మరణిస్తే ఆవిడ బాధితురాలు అవుతుంది. కానీ ఇక్కడ ఆవిడ నేరస్తులకి సహకరించేటట్లుగా ఆవిడ ప్రవర్తన ఉండడంతో ఈరోజు మరి ఎవరైతే దానికి సహకరించారో వాళ్ళకి నిజానిజాలు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ఇన్ని రోజులు ఎందుకు ఆ కేసు పెండింగ్ లో పడింది, ఎందుకు దాని నిజానిజాలు బయటికి తీసుకురాలేకపోతున్నారు? మేము కోరుకునేది అదే, ఖచ్చితంగా చంపిన వాళ్ళకి శిక్ష పడాలనే ఎవరైనా కోరుకునేది. కానీ ఇక్కడ చంపిన వాళ్ళెవరు, చంపించిన వాళ్ళెవరు అనేది తెలియకుండా చంపిన వ్యక్తి మాత్రం బయటకు వచ్చేసి తిరుగుతూ, నిన్నటి వరకు జోబులో ఒక ఐదు వందల రూపాయలు లేనటువంటి వ్యక్తి ఈరోజు కార్లలో తిరుగుతూ సెటిల్మెంట్లు చేస్తూ లేకపోతే ఇల్లు కట్టుకుంటూ బయటకు వచ్చి ఏదో ఏదో మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా అనుమానం వస్తుంది. న్యాయపరంగా ప్రాసెస్ ఒక పక్కన జరుగుతున్నప్పటికి కూడాను వాళ్ళ ఆ కార్యక్రమానికి ఏదైతే ఆ సంఘటన జరిగినప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ రాబట్టేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రోజు సాక్షిలో వచ్చినటువంటి కథనాలు కానీ అవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు కానీ మేము పరిగణిస్తున్నాం.
రైట్. కృష్ణాంజనేయులు గారు మీరేమంటారు?
వాసుదేవన్ గారు, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం కూడా, రెండు పార్టీలు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించినటువంటి అంశాన్ని ఎజెండాగా ముందుకు తీసుకొస్తున్నాయి. రెండు పార్టీలు తీసుకొస్తున్నాయి. వైఎస్ఆర్ మీరు అన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు తెచ్చింది అని అంటే, ఈ రోజు నిన్న chandrababu naidu కూడా మాట్లాడాడు, వివేకానంద రెడ్డి హత్య నిన్న చర్చకు సిద్ధమా అని ఆ జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో సవాల్ విసిరారు. నేనేమంటాను అంటే, ఈ విధమైనటువంటి చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా రాజకీయంగా లాభం కలిగించేటువంటి అంశం, తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేటువంటి అంశం అని నా అభిప్రాయం.
ఎలా ఎలా కొద్దిగా could you please elaborate?
ఎందుకైంది అది ఎందుకైంది ఎందుకైంది అని అంటే, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఆ అసలు అక్కడ హత్య ఏంటి, వ్యవహారం ఏంటి, కడపలో కడప జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరికీ తెలుసు, ఏం జరిగిందో కూడా తెలుసు. కానీ ఆ ఎన్నికల్లో దాన్ని సానుభూతి కింద ఉపయోగించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాన్ని వాడేశారు. కానీ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశము అత్యధిక పోరాటాలు చేసినటువంటి అంశం ఏదన్నా ఉంది అని అత్యధిక కార్యక్రమాలు చేసింది, పెద్ద పెద్ద పుస్తకాలు వేసింది, గ్రంథాలు రాసింది తెలుగుదేశం పార్టీ. దేని మీద అంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి. ఇదేమన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఎజెండాను ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్యగా ఉంటుందా? ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు రేపు పొద్దున అధికారంలోకి వచ్చేటువంటి ప్రభుత్వం వల్ల లేక రాజకీయ పార్టీ వల్ల నాకేం జరుగుతుంది, నా కుటుంబానికి ఏం జరుగుతుంది, లేదంటే నా రాష్ట్రానికి ఏం జరుగుతుంది, ఈ అంశాలను ఆలోచిస్తారు తప్ప ఆ ఎప్పుడు ఎన్నికల పోయిన ఎన్నికలకు ముందు చనిపోయినటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసులు ఎవరున్నారు ఏంటి అనేటువంటి దాని మీద అది కోర్టులు ఇంతవరకు తేల్చలేదు. ఆ సిబిఐ ఇంకా కూడా దర్యాప్తు చేస్తూనే ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధంగా అయితే ఏలు చూపిస్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుల వైపు ఏ విధంగా వేలు చూపిస్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకంగా వేలు చూపిస్తుంది. సునీతారెడ్డి వైపు, అదే విధంగా సునీతారెడ్డి భర్త వైపు. ఎవరు వాదన కరెక్ట్? జనము అందుకని ఈ రెండు వాదనలు వింటారు, ఆడితో పట్టించుకోరు. నేనంటాను టాప్ టెన్ ఎన్నికల ఎజెండాలో ఈ పదో పది లోపుల అంశాల్లో వివేకానంద రెడ్డి హత్య కేసు ఉండదు.
ఓకే
ఈ పది అంశాలు కూడా తన నవరత్నాలు లేకపోతే సంక్షేమ పథకాలు, వీటి దగ్గర నుంచి తన పిల్లల చదువులో, పిల్లలకు ఉద్యోగాలు, లేకపోతే ఆ విద్య వైద్యానికి సంబంధించినటువంటి ఇల్లు, ఇట్లాంటి అంశాలు ఇవన్నీ పోయిన తర్వాత, రాష్ట్ర అభివృద్ధి ఇవన్నీ పోయిన తర్వాత ఎక్కడో పదకొండో పన్నెండో అంశాలుగా వివేకానంద రెడ్డి హత్య సంబంధించినటువంటి వ్యవహారం ఉంటుంది. సునీత రెడ్డి మొన్న అంత ప్రెస్ మీట్ పెట్టారు, లేదా ఇంకోటి చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీలో చేరతారా? తెలుగుదేశం పార్టీలో చేర్చుకోండి, పోనీ చేసుకుంటే చేర్చుకొని ఆవిడ ద్వారాగా మీరు జగన్మోహన్ రెడ్డి మీద పోటీ పెడతానో, లేకపోతే ఇంకోటి మీద పోటీ పెడతానో, లేకపోతే అవినాష్ రెడ్డి మీద పోటీ పెడతానో ఉపయోగం ఉంటుంది. లేదా సునీత రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయొద్దని అన్నాను, ఎవరికి ఓటు వేయాలని ఆవిడ చెప్పగలరు? రాజకీయ పార్టీ కాదు. లేదు అంటే షర్మిల ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరారు, వాళ్ళ అన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మరి పోనీ కాంగ్రెస్ పార్టీలో చేరమని సునీత రెడ్డి. ఇక్కడ ఇది రాజకీయ పరమైనటువంటి అంశంగా ఎప్పుడైతే సునీత రెడ్డి ఈ అంశాన్ని తీసుకొచ్చారో, ఆమె ఏ పార్టీలో లేరు, లేకుండా ఒక రాజకీయ పార్టీకి ఓటు వేయొద్దు అనేటువంటి అంశాన్ని చెప్పారో
అండి, ఇక్కడ ఇక్కడ ఆవిడ ఏ పార్టీలో చేరతారు అని కాదండి మేము అడిగేది. ఒక కృతజ్ఞత సభ పెట్టి టీడీపీ లీడర్స్ అందరి పేర్లు చెప్పవలసినటువంటి అవసరం ఏంటి? ఆవిడకి అవసరం ఏంటి అని అడుగుతున్నాం. ఆవిడ టీడీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు పేర్లు ఢిల్లీలో కూర్చొని ఆవిడ ఎక్కడ కూర్చుందో నాకైతే తెలీదు, సారీ ఫర్ that.
ఇది కరెక్ట్.
But ఆవిడ టీడీపీ లీడర్స్ అందరి పేర్లు చదివి వాళ్ళకి కృతజ్ఞత చెప్పవలసినటువంటి అవసరం ఏమొచ్చింది ఆవిడకి? ఆవిడకి ఏ సహాయం పొందిందని, ఏ రకంగా ఆమె ఏమన్నా పార్టీలో ఉందా?
ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారండి.
టీడీపీ పార్టీలో ఉందా ఆమె? ఆమె టీడీపీ పార్టీలో అయితే లేదు కదా.
రైట్ రైట్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సుజాత గారు, సుజాత గారు ఒక్క నిమిషం, కృష్ణాంజనేయులు గారిని కంప్లీట్ చేయనియండి.
లేకపోతే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమైనా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నారా? ఆవిడ న్యాయ పోరాటానికి ఏమన్నా సహకరించారా?
రైట్ రైట్ ఒక్క నిమిషం, మళ్ళీ మీ దగ్గరకు వస్తా.
అది కూడా లేదు కదా. ఎందుకు టీడీపీ లీడర్స్ ఆవిడ కృతజ్ఞతలు చెప్పవలసినటువంటి అవసరం ఏముంది?
కృష్ణాంజనేయులు గారిని కంటిన్యూ చేయనియండి ఒక్కసారి. Let him complete అండి, లైట్ let him complete.
అది కదా మేము అడిగా. దాని వెనక కనిపిస్తుంది
ఒక నిమిషం
వాసుదేవన్
కదా.
సుజాత గారు, నేను మళ్ళీ మీ
గారు
అంటే ఆమెకు అనుకూలంగా ఏదో టీడీపీ సహాయం చేస్తుంది కదా మరి చెప్పండి.
దగ్గరకు వస్తా, ఒకసారి కృష్ణాంజనేయులు గారిని కంప్లీట్ చేయనియండి
వాసుదేవన్ గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సభలో కానివ్వండి, లేకపోతే మిగతా సభల్లో కానీ చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, chandrababu naidu అదే విధంగా కొంతమంది అందరూ కలిసి ఈ తోడేళ్లన్నీ కలిసి నా మీద దాడికి దిగుతున్నాయి, నన్ను ఒంటరి చేయాలని చూస్తూనే నాకు ప్రజలందరూ అండగా ఉన్నారు అనేటువంటి చెప్పేటువంటి మాటలకి ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి పనులు కూడా, ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ అదే విధంగా జనసేన పార్టీలు రాజకీయంగా కలవటం వేరు, రాజకీయ విమర్శలు చేయటం వేరు.
సార్.
దాంట్లోకి ఇప్పుడు షర్మిల వచ్చి చేరారు ఇంకొక రాజకీయ పార్టీలోకి, ఇప్పుడు సునీత రెడ్డి ఉన్నారు, నిన్న పీకే లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేయటం, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేయటం, అంటే ఇవన్నిటినీ chandrababu naidu ప్రయోగిస్తున్నాడు తన బలం చాలక ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని చేసి వీళ్ళందరూ దాడి చేస్తున్నా అనేటువంటి సింపతి వచ్చేటువంటి విధంగా వ్యవహరించేటువంటి విధంగానే ఉంది అని నేను అనుకుంటున్నానండి. ఒక్క పాయింట్ లో సునీత రెడ్డి గారు వాళ్ళు డిఫెన్స్ లో పడేదానికి అవకాశం ఉంటుందండి. అది ఏంటి అని అంటే ఇప్పుడు ఏమైనా సుజాత గారన్నా లేకపోతే ఇంకోళ్ళన్నా కూడా ఎప్పుడైతే దస్తగిరిని వెనకేసుకొచ్చినటువంటి సందర్భం, తెలుగుదేశం పార్టీకి దస్తగిరిని వెనకేసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముందండి? సునీత రెడ్డికైనా సరే దస్తగిరిని వెనకేసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముంది?
Very true.
దీంట్లో ఈ విషయంలో డిఫెన్స్ లో డిఫెన్స్ లో పడతారు. ఇప్పుడు వాదన ఏ వాదన కరెక్ట్? సునీత రెడ్డి, సునీత రెడ్డి భర్త ఆ వివేకానంద రెడ్డి రాజకీయ వారసత్వం, ఆ మూడో భార్య ఎవరో రెండో భార్య ఒక ముస్లిం మహిళని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ అబ్బాయి ఎవరో బొడ్డోడు ఉండాట, ఆయనకి రాజకీయ వారసత్వం ఇస్తారు లేక ఆస్తులు పంచుతారు, ఇలాంటి వాదన కూడా బలంగా ముందుకు తీసుకొస్తున్నారు కదా. దేన్ని నమ్మాలి అనేటువంటిది జనంలో అయితే డైలమా ఉంటుంది. ఎందుకు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వాదన బలంగా తీసుకొచ్చిందంటే, తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా సునీత రెడ్డి ద్వారాగా లేకపోతే మిగతా దస్తగిరి ద్వారా కానీ మిగతాగా ఈ విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతలను టార్గెట్ గా చేసి ఒక వాదనని ప్రచారాన్ని బయటకు తీసుకొస్తుంది కాబట్టి దానికి వాళ్ళు విరుగుడుగా ఈ విధమైనటువంటి వాళ్ళు కూడా వాళ్ళ వాదన బలంగా వినిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
Right right
ఒకటి నిజం, జనం మాత్రం ఈ అంశాన్ని ఎన్నికల అంశంగా అస్సలు పట్టించుకోరు.
పరిగణించట్లేదు.
అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా ఉపయోగమైంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది, డెవలప్మెంట్ లేదు, వీళ్ళు వస్తే భారాలు ఉంటాయి, వీళ్ళు వస్తే ప్రజలకు నష్టము, ఈ విషయాలు చెప్పగలిగితే ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలకు లాభం.
వచ్చినట్టు
అది వదిలిపెట్టి వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మాట్లాడితే వాళ్ళకి టైం వేస్ట్, ప్రజలు దీనికి కనెక్ట్ అవ్వరు.
అదే అంటే రైట్. ఒకసారి డివి శ్రీనివాస్ గారు, సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్, వారి దగ్గరికి వెళ్దాం.
మనకి జస్ట్ వీడియో వచ్చినట్లయితే ఇంత
శ్రీనివాస్ గారు, అయిపోయిన వ్యవహారాన్ని భుజాన్ని ఎత్తుకోవటం, సునీతారెడ్డి గారి భుజం మించి తుపాకీ పేల్చడం వల్ల తెలుగుదేశానికి ఏమీ ప్రయోజనం ఉండదు అని చెప్పి కృష్ణాంజనేయులు గారు అంటారు. ఆ అంశాలు లేక తెలుగుదేశం వివేక హత్యని తెర మీదకి తీసుకురావటం, దాన్ని ఇంకా సాగదీయటం, అదేదో సీరియల్ టీవీ సీరియల్స్ మాదిరి ఇంకా సాగతీస్తూ ఉండటం జనాలకి ఎక్కుతుందా అంటే ఎక్కదు అంటున్నారు కృష్ణాంజనేయులు గారు.
చోటు కూడా
మీరేమంటారు?
ముందుగా మీకు నైన్టీ నైన్ టీవీ వీక్షకులకు, ప్యానల్ మిత్రులకు, ప్రత్యేకించి కృష్ణాంజనేయులు గారికి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇది ఏంటంటే, ఇది తెలుగుదేశం దీన్ని టేకప్ చేస్తుందా లేకపోతే ముఖ్యమంత్రి గారి మీడియా కూడా దీన్ని టేకప్ చేసిందా? ఫస్ట్ పేజీలో బ్యానర్ ఐటమ్ రాయటము, పేజీలకు పేజీలకు రాయటము, ఫుల్ పేజీలు దానిపైనే పెట్టడము, వివేకానంద రెడ్డి హత్య కేసు ఇదేంటంటే, అఫ్ కోర్స్ మీరు అన్నది కరెక్టే, కృష్ణాంజనేయులు చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది. అభివృద్ధి, సంక్షేమం ఇవి ప్రధాన అంశాలుగా ప్రజల ముందు ఉన్నప్పుడు విలువలు, విశ్వసనీయత గురించి ప్రతి మీటింగ్ లో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు ఆ విలువలు, విశ్వసనీయత కిందకే వస్తుంది.
ఏంటంటే ఇది తీసుకోవడానికి వస్తుంది. అవకాశం
ఇది కూడా ఏది ఏ రెండు హత్య కేసులు, హత్యాయత్నం మనం చూసాం లాస్ట్ ఎలక్షన్ ముందు కూడా ఇదే ఈ రెండు ఎపిసోడ్లే.
కానీ క్వాలిటీ మంచిగా
ఏది వివేక హత్య కేసు, కోడికత్తి కేసు. మళ్ళా ఈ ఎన్నికలకు ముందు కూడా నలభై రోజుల ముందు కూడా ఈ రెండు వచ్చేస్తున్నాయి, వచ్చేసాయి ఆల్రెడీ కూడా. వీటి ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అనేది అది ప్రజల మీద పడుతుంది, దాని యొక్క ముద్ర.
హండ్రెడ్ పర్సెంట్
వీటి ఇంపాక్ట్ లేదు అనుకుంటే మరి వాళ్ళ సాక్షి మీడియా దీనిపైన ఫస్ట్ పేజీ, ఫుల్ పేజీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు.
ఒక తెలుగుదేశమే కాదు, ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒకటే జరుగుతోంది.
ఏం చెప్తాను?
ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఏంటంటే బాధితులు ఒకవైపు ఉన్నారు, బాధించిన వాళ్ళు ఒకవైపు ఉన్నారు. బాధితులకు బాధించిన వాళ్ళకి మధ్య ఒక యుద్ధ వాతావరణం అక్కడ నెలకొందన్నమాట. ఇక్కడ ఎవరు బాధితులు అనేది చూస్తే పర్సెప్షన్స్ మారుతాయి. జగన్మోహన్ రెడ్డి తానే బాధితుడిగా చెప్పుకుంటాడు, తన చెల్లెళ్లే తనని బాధిస్తున్నారంటారు, లేకపోతే ప్రతిపక్షాలన్నీ కలిసి తనని బాధిస్తున్నాయంటారు. సరే, ఆయన సింపతి పొందే ప్రయత్నం, ఆయన తాపత్రయం మనకి అవి అఫ్ కోర్స్ the
అదే Srinivas గారు, సింపతి ఆయన పొందాలని పొందుతున్నారా, వాళ్ళు రేపు పెట్టారు కాబట్టి దాంట్లోంచి అడ్వాంటేజ్ డ్రా చేసుకుందాం అని అనుకుంటున్నారా ఆయన?
మాట్లాడుతా అంటే
సరే, వైస్ వర్సా ఏదైనా సరే. ఇప్పుడు ఏంటంటే మీరు ఇస్తేనే నేను తీసుకుంటాను, నేను తీసుకోవాలంటే మీరు ఇవ్వాలి, ఇవన్నీ మామూలే. ఇదేంటంటే ఎవరు దీన్ని తీసుకొచ్చారు అనేది కాదు కదా, ఇది బర్నింగ్ టాపిక్, ఇది రగులుతున్నటువంటి అంశం.
మాట్లాడతాను మాట్లాడు.
ఇది ఏమీ చల్లబడలేదు కదా, దీనికి ఏమో కొలిక్కి తీసుకురాలేదు కదా, దీన్ని ఏం పరిష్కరించలేకపోయాయి కదా.
ఎవరిలో ఎవరిలో రగులుతోందని అంటే సార్ శ్రీనివాస్ గారు, నాది నాది చాలా బేసిక్ పాయింట్ నేను
వివేక హత్య కేసు ఐదేళ్ల పాటు ఐదు
ఎన్నిసార్లు ఎన్నిసార్లు కావచ్చు, ఎన్నిసార్లు
అడుగుతున్నానండి. కృష్ణాంజనేయులు గారు లేవనెత్తిన అంశంతో నేను పూర్తిగా ఏకీభవిస్తూ ఒక పాయింట్ అడుగుతున్నా. ఎప్పుడో సిపాయిల తిరుగుబాటు, ప్లాసీ యుద్ధం నాటి అంశాలన్నీ ఇవాళ ఎన్నికల ఎజెండాగా పెట్టుకొని రావడం, తెలుగుదేశంలో ఏదో మొత్తానికి ఒక డెర్త్ కనిపిస్తోంది, ఏదో లోపం కనిపిస్తోంది.
ఆపేయమంటే
ఒకప్పటి ప్రణాళికలు, ఒకప్పటి వ్యూహాలు అవన్నీ లుప్తమైపోయినాయా, మృగమైనాయా, చేసేవాళ్ళు లేరా, చేస్తే ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు లేరా, నాయుడు గారి సే లేకుండా పోయిందా తెలుగుదేశంలో అనిపిస్తుంది.
ఆప్షన్స్ ఉన్నాయి కానీ నేను పట్టించుకోను. అది చిన్న మాట అనిపిస్తుంది, కానీ నాకు ఇష్టం ఉండదు అని.
మీకేమని మీకేమనిపిస్తుంది?
అది నాకు పెద్ద మాట, కానీ నేను ఏమనలే.
మనకి ఏంటంటే దేవుడి స్క్రిప్ట్ అంటారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు. ఏది ఇప్పుడు మనకి తెలియదు దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది.
chandrababu naidu గారు ఏమనుకుంటున్నారు అని అడుగుతున్నారు వాసుదేవన్ గారు.
ఏది ఇప్పుడు ఏ ఏ
జగన్ గారు దేవుడి స్క్రిప్టే లేండి.
ఒక్క నిమిషం
రెండు
ఆయన
సుజాత గారు, వారిని
అయితే ఆయన
ఆయన తండ్రి
మాట్లాడియండి, మీ దగ్గరకు వస్తా, వారిని
గెలిపించారో ఇవాళ
తండ్రి గారు మరణించిన
మాట్లాడియండి.
ఆ రెండిట్లోనే ఆయన దెబ్బతింటున్నారు.
తర్వాత జగన్ గారు దేవుడి స్క్రిప్ట్ తోటే ఆయన జైలుకి వెళ్ళారు.
సుజాత గారు ఒక్క నిమిషం అండి, వారిని మాట్లాడియండి, వారిని కంప్లీట్ చేయండి, మీ దగ్గరకు వస్తా.
ఆ తర్వాత మళ్ళీ అఖండ విజయంతో ముఖ్యమంత్రిగా అయ్యారు.
సుజాత గారు ప్లీజ్ వారిని మాట్లాడియండి.
దేవుడి స్క్రిప్టే, దాన్ని ఎవరు కాదంటలేదు.
కాదు కాదు, వారిని మాట్లాడండి, మీ దగ్గరకు వస్తా, వారు అనలిస్ట్, వారిని మాట్లాడండి. సార్ శ్రీనివాస్ గారు మీరు మాట్లాడండి.
ఇప్పుడు సిపాయిల తిరుగుబాటుకిను వివేకానంద రెడ్డి హత్య కేసుకి మనం పోల్చుకోకూడదు.
ఇప్పుడు ఏమి కూడా ఒకటి చెప్పేసి పో.
సిపాయిల తిరుగుబాటు మరి నాకు తెలియదు దాని యొక్క పరిష్కారం చెప్పేది ఇప్పుడు
అంటే నా ఉద్దేశం ఏంటంటే అంత పాత అంశాలను తీసుకురావటం. ఇప్పుడు ప్రజెంట్ డే ఏమున్నాయి కరెంట్ ఇష్యూస్, ఆయన అన్నది అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు అంశాల మీద మాట్లాడచ్చు కదా. అవి వదిలేసి ఇక పొద్దున్న లేస్తే వివేకానంద రెడ్డి హత్య, వివేకానంద, జనాలు కూడా బోరు కొడుతుంది కదండి.
ఇప్పుడు అవి ఉంటాయి, ఇప్పుడు కాదు కదా, అవి లేకుండా ఇది ఒకటే జరుగుతుందా?
కొంచెం మాట్లాడు.
ఫెయిల్యూర్స్, వీటన్నిటినీ కూడా మనం చూడాల్సింది వైఫల్యాలుగా చూడాలి.
ఫీలింగ్.
ఏది వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా ఒక ఒక
వైసీపీ ట్రాప్ వేస్తే తెలుగుదేశం పార్టీ ఆ ట్రాప్ లో పడిందేమోనని అనుమానం అండి నాకైతే.
ఒకటి వాసుదేవన్
ఇప్పుడు అది కేవలం
వైసీపీ ట్రాప్ లో
గారు,
దర్యాప్తు సంస్థల వైఫల్యమా,
తెలుగుదేశం పడిందని అనుమానం ఈ విషయాలు అయితే.
వాసుదేవన్ గారు నాకు సమయం ఇవ్వండి.
న్యాయస్థానాల వైఫల్యమా, ప్రభుత్వాల వైఫల్యమా? ఇవాళ స్పష్టంగా కనపడుతోంది కదా. ఏది వివేకానంద రెడ్డి హత్యే కాదు కదా, అన్ని అంశాల్లో వైఫల్యాలు ఉన్నప్పుడు మనం ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మనం ఈరోజు చర్చ పెట్టుకోవటము, తర్వాత ఈ బ్యానర్ ఐటమ్స్ లో పేపర్లు రాయటము, ఆ తర్వాత నాయకులు ప్రధాన పార్టీలు చర్చించటమే దాని ఇంపార్టెన్స్ ని తెలియజేస్తున్నాయి. ఏది దాని ఇంపాక్ట్ ని తెలియజేస్తున్నాయి. రేపు రాబోయే నలభై రోజుల్లో ప్రజల మీద అది ఎంత ముద్ర పడుతుందో తెలియజేస్తుంది. ఈ విలువలు, విశ్వసనీయత ప్రశ్నార్థకం చేసేటటువంటి టాపిక్స్ ఇవన్నీ కూడా. ఏది తను చెప్పేటటువంటి విలువలు, తన యొక్క విశ్వసనీయతనే ఇవాళ ఈ కేసులు అతన్ని నెట్టేటటువంటి అవకాశం కూడా ఉంది ఇప్పుడు.
వస్తున్నా.
ఎందుకంటే జనరల్ గా ఇలాంటి అంశాలపైనే ప్రజల్లో ఆసక్తి ఎక్కువ. అభివృద్ధి, రోడ్లు, లేకపోతే ప్రాజెక్టులు, వీటిపైన చర్చలు జరగవు. మనం మీకు తెలుసు వాసుదేవన్ గారు, కృష్ణాంజనేయులు గారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. జర్నలిజంలో మీరు ఎన్నో చూశారు. ఏంటి రోడ్ సైడ్ టీ బంకుల దగ్గర డిస్కషన్ జరిగేది ప్రాజెక్టుల గురించి కాదు, రోడ్ సైడ్ టీ బంకుల దగ్గర డిస్కషన్ జరిగేది స్కీముల గురించి కాదు. ఏది మాట్లాడతారు, ఏది ఇదంతా ఇదొక స్పైసీ అంశం కదా.
శ్రీనివాస్ గారు, రోడ్ సైడ్ టీ బంకులు చర్చ వేరు, chandrababu naidu చర్చ పెట్టడం వేరండి.
ఈ ఈ స్పై
chandrababu naidu ఇప్పుడు దీని మీద చర్చ జరగాలని అంటారంటే మీకు ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద పోట్లాడటం, పోరాటం అనేది నాలుగున్నర సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టి ఇప్పుడు అన్నెసరీ అయినటువంటి ఒక ఎజెండాగా మీకు ఆయుధంగా ఉపయోగపడినటువంటి దాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఈ ఆయుధం ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడదు అనేటువంటిది ఇప్పుడు కన్నా రియలైజ్ అయితే ఈ నలభై రెండు రోజులైనా ప్రభుత్వ వైఫల్యాల మీద మీరు మాట్లాడటానికి అవకాశం ఉంటుంది
ఒకటి వాసుదేవన్ గారు
రైట్, ఒకసారి పల్లె
తెలుగుదేశం పార్టీ.
వాసుదేవన్ గారు ఆ కృష్ణాంజనేయులు గారు చెప్తున్నట్లుగా చెప్తున్నట్లుగా అసలు ఆయుధాలు ఉంటే కదండి, అస్త్రశస్త్రాలు ఉంటే కదా ప్రయోగించడానికి.
రవికుమార్ గారు మాడతారండి. ఒక్కసారి పల్లె రవికుమార్ గారు మాడతారు. సుజాత గారు వస్తున్నా మీ దగ్గరికి. సు సుజాత గారు వస్తున్నా, పల్లె రవి గారు మాట్లాడతారు. ఒక్కసారి మీ దగ్గరికే వస్తా, నెక్స్ట్ మీ దగ్గరికి వస్తా.
chandrababu naidu గారు ఆయన అభివృద్ధి అని చెప్పుకోవడానికి ఏమీ లేదు కదా. మేము అడిగేది అదే, మీ అభివృద్ధి మీరు చెప్పండి అంటే ఆయన చెప్పడం, ఆయన ఆయన అనేదేంటి ఊకిళ్ళు బాబాయ్ అంటాడు, లేకపోతే పూపీటి ముద్రగడ అంటే ఆయన మేము అనలేమా చెప్పండి? ఆయన ముద్రగడ గారిని కొట్టలేదా చెప్పండి? ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంటే మేము అనలేమా? కానీ మాకు అది ముఖ్యం కాదు. మేము మేము అనేది ఏంటంటే మీరు ఐదేళ్లు పరిపాలించారు, మీరు పరిపాలించిన పరిపాలన మేము మళ్ళీ తీసుకొస్తాము. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమైతే చేశామో అది మళ్ళీ తీసుకొస్తాము, మళ్ళీ జన్మభూమి కమిటీలు వేస్తాము, మళ్ళీ పెన్షన్ లేకుండా వృద్ధుల్ని రోడ్లు ఎక్కిస్తామని చెప్పండి అని అంటున్నాం మేము. స్కూళ్ళను మూసేపిస్తామని చెప్పండి అని మేము అంటున్నాం. మేము చెప్తాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు, మా చిన్న కార్యకర్త చాలు, లేకపోతే ఒక స్పీకర్ చాలు. మేము స్కూళ్ళను ఎట్లా బాగు చేశాము, హాస్పిటల్స్ ఎట్లా బాగు చేశాము, పది పోర్టులను ఎట్లా కట్టాము, ఇన్ఫోసిస్ ఎట్లా తీసుకొచ్చాము, ఇవన్నీ మేము చెప్తాం. ఈ రోజు మీకు మీకు హెడ్ లైన్ పేజీలో సాక్షి పేపర్లో అదే కనిపించిందా మీకు? పైన మీకు కనిపించినటువంటి సాధికారత అనేది కనిపించలేదా? ఎందుకంటే మనం చూసేది, మనం హెడ్ లైన్ మనం హెడ్ పేజీ చూస్తే మనం బీసీల సాధికారత ఎందుకు కనిపించట్లేదు? దాని కింద ఉన్నటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎందుకు కనిపిస్తుంది చెప్పండి?
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఒకసారి రవికుమార్ గారి దగ్గరికి వెళ్దాం. రవికుమార్ గారు వాంట్స్ టు సే సంథింగ్.
అది టీ కొట్లో ఉన్న బడ్డీ కొట్లో ఉన్న మాట్లాడుకునే వాళ్ళ బిజినెస్ వదిలేస్తామా, లేకపోతే చదువుకొని డిగ్రీ వదిలేస్తామా చెప్పండి?
ఒక్క నిమిషం సుజాత గారు ప్లీజ్, నేను వస్తా, మీ దగ్గరకు వస్తా. రవికుమార్ గారు మీరు మాట్లాడండి. సు- సుజాత గారు ఒక్క నిమిషం ఆగండి. రవికుమార్ గారు wants to convey something. Ravikumar గారు చెప్పండి ప్లీజ్.
వాసుదేవన్ గారు, అందరికీ నమస్కారం. ప్యానెల్ ఉన్న మిత్రులకి ఒకటి, నేను ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తిగా నేను ఇక్కడ ఎందుకు ఒక నాయకుడిగాను ఒక పార్టీ ప్రతినిధిగా మాట్లాడటం కాకుండా ఒక జర్నలిస్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు జర్నలిస్ట్ పనిచేసినటువంటి, యాక్టివ్ జర్నలిస్ట్గా పనిచేసినటువంటి జర్నలిస్ట్గా నా అభిప్రాయం
మీరు యాక్టివే, ఇప్పటికీ కూడా యాక్టివ్ జర్నలిస్టే మీరు.
ఎందుకు అంటే నిజంగా అన్ఫార్చునేట్ ఏంటంటే మన దేశంలో ఓవరాల్గా నేను చెప్తున్నాను, ఓవరాల్గా ప్రజలకు సంబంధించినటువంటి ఎన్నికలప్పుడు ప్రజల అభివృద్ధి, సంక్షేమము, మిగతా సంబంధించినటువంటి అంశాలు ప్రధానంగా ఎజెండాగా ఎన్నికలు జరగాలి. ఎక్కడైనా ఏ ఏ పార్టీ అయినా, రాష్ట్రంలో అయినా, జాతీయంలో అయినా.
ఏ రాష్ట్రంలో అయినా.
అన్ఫార్చునేట్ ఏంటంటే ఇటువంటి ఎప్పుడైనా దన్న సందర్భం రాగానే, ఇటువంటి ఒక ఇన్సిడెంట్ జరగానే పార్టీలన్నీ వాటి చుట్టూ తిప్పడం అనేది సరైనది కాదు. ఎందుకంటే ఖచ్చితంగా వివేకానంద వైఎస్ వివేకానంద రెడ్డి లాంటి వ్యక్తి అనామకుడు కాదు. ఆయన ఒక జీవిత కాలంలో ప్రజాప్రతినిధి పాటు పార్లమెంట్లోను, ఇటు తర్వాత ఆ రాష్ట్ర మంత్రిగాను ఒక చాలా కీలకంగా ఉన్నటువంటి ఒక ప్రముఖమైన వ్యక్తి, ఒక పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ, వెల్ నోన్ ఫ్యామిలీ. అటువంటి వ్యక్తి పట్ల జరిగినటువంటి సంఘటన, హత్య జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు మొత్తము నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ది. అన్ఫార్చునేట్లీ మన దేశంలో ఉన్నటువంటి డొల్లతనం ఏంటంటే ఇక్కడ స్పష్టంగా ఆరు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ అప్పుడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు వైఎస్ రాజ్ వివేకానందారెడ్డి ఆ మరణం ఆ రోజు ఎన్నికల ఎజెండాగా మారింది, ఆయన చావు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే కావడం అనేది కొంత అన్ఫార్చునేట్ థింగ్. ఎందుకు అంటే సంస్థలు స్వతంత్రంగా పనిచేసి దీనికి సంబంధించినటువంటి వాస్తవాలను నిగ్గు తేల్చుంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండదు. మన సంస్థల్ని ఇవాళ స్వతంత్రంగా వాటికి ఉన్నటువంటి స్వ స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేసేటటువంటి ఇన్వెస్టిగేషన్ కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు కానీ, ఎనీ గవర్నమెంట్ ఆర్గాన్స్ పనిచేసే స్థితి లేకుండా చేయటమే ఇవాళ ఉన్నటువంటి అన్ఫార్చునేట్. ఇవాళ నిజంగా కూడా వివేకానంద రెడ్డి గారి విషయంలో కూడా అదే జరిగింది. ఎందుకంటే ఇన్ని ఏజెన్సీస్, స్టేట్ ఏజెన్సీస్, సిబిఐ, అన్ని ఎన్నెన్నో సంస్థలు ఇన్వాల్వ్ అయినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరు, ఏం జరిగింది అన్నది తేల్చకపోవటము అన్నది ఏంటంటే దాని అర్థం ఏంటంటే వాటిని స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేయనీయకపోవడమే అన్నది వాళ్ళ మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఏం చేశారంటే అది కప్పిపుచ్చడం కోసము పార్టీలు ఇష్యూగా అన్నటువంటి దాన్ని ఎజెండాగా ఎజెండాగా మారుస్తుంటారు ప్రజల జీవితాలకు సంబంధించింది. ఎందుకంటే వేరే నేను తక్కువ చేయటము వేరే మాట్లాడటము కాదు నా ఉద్దేశం. ఇది ఖచ్చితంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం అన్నది, హత్య అన్నది నిగ్గు తేల్చాల్సినటువంటి విషయము. ఇది దీనికి బాధ్యులు ఎవరైనటువంటి వాళ్ళని తేల్చి కఠినంగా శిక్షించాల్సినటువంటిది, అది వాస్తవం.
Right.
కానీ వీటి వీటిని దీన్ని ఈ సంఘటన ప్రజా జీవితాలకు నిర నిత్య రోజువారీ జీవితాలకు సంబంధం లేకుండా ఎన్నికల్లో అత్యంత, ఎందుకంటే ఐదేళ్లకు భవిష్యత్తులో జరగబోయే ఐదేళ్లకు ఆ రాష్ట్రానికి ఏమి ఎజెండా కావాలి, ఏది చర్చ జరగాలి, అభివృద్ధి ఏంది, మోడల్ ఆఫ్ ఇప్పటి వరకు జరిగినటువంటి మోడల్ ఏంది, భవిష్యత్ మోడల్ ఏంది, దాని మీద చర్చ జరగాల్సింది, దాన్ని ఇష్యూ చేయాల్సింది చేయకుండా రెండు పార్టీస్ డైవర్ట్ చేయడం కోసం జరిగేటటువంటిది ఉన్నటువంటిది మన దేశంలో జరుగుతున్నటువంటి ప్రాక్టీస్, not only Andhra Pradesh.
Yes.
ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే మళ్ళీ అందుకే పార్టీలుగా కూడా వేరే కదా. నేను ఇది పూర్తిగా నేను ఒక జర్నలిస్ట్ గా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల జర్నలిస్ట్ గా పనిచేస్తున్నటువంటి నాకున్న అనుభవంతో నేను ప్రత్యక్షంగా ఇటువంటి అన్నిటిని చూసినటువంటి దాంతో నా అభిప్రాయంగా చెప్తున్నాను నేను.
అవును.
ఎందుకంటే అన్ని పార్టీలు నాన్ ఇష్యూస్ ఏమో ఇష్యూస్ గా పొలిటికల్ పొలిటికల్ ఎజెండాగా మారుస్తారు ఎన్నికల టైంకి వచ్చేసరికి, ఎజెండాగా ఉండాల్సినటువంటి వాటిని ఏమో అండర్మైన్ చేస్తుంటారు.
రైట్
ఇది కాబట్టి నిజంగా కూడా రెండు జరగాలి, అభివృద్ధి సంక్షేమానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు జరిగినటువంటి మోడల్ కరెక్టా కాదా జరగాలి,
వాసుదేవన్ గారు
రైట్
కొత్తగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మేము ఏం చేస్తామన్నది చెప్పాలి, ఈ రెండింటి
ఒక చిన్న అంశం,
రైట్ అండి.
మీద జరగాలి. కానీ అది
రైట్ రైట్
ఒక ఒకటి Y C P Y C P party Y C P party
పక్కకు పెట్టి ఇటు డైవర్ట్ చేయటం అనేది కాదు అని చెప్పి నా అభిప్రాయంగా చెప్తున్నాను.
రైట్ అండి.
ఎప్పటికి కూడా
Thank you
right.
Vivekananda Nagar గారి
thank you.
కైండ్లీ సుజాత గారు కైండ్లీ కంక్లూడ్ అండి.
వివేకానంద గారి వివేకానంద గారి ఒకటి వివేకానంద గారి హత్య గురించి అటు ఏ మాత్రం కూడా సింపతి మాకు అవసరం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే కృష్ణాంజనేయులు గారు చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో ఆ ఆ మర్డర్ దగ్గ దాని గురించి ఏదో సింపతి కోసం మేము ఆశించామని ఎప్పుడూ ఆశించలేదండి. పైగా కోర్టుల్లో దానికి దాని గురించి మీడియా వేదికల మీద మాట్లాడొద్దని ఒక ఆర్డర్ కూడా ఉంది దాని మీద. దాంతో మా పార్టీ విషయంలో అయితే దాని గురించి అసలు ఏమీ మాట్లాడొద్దని చెప్పడం ఆశ ఆదేశించడం జరిగింది. కానీ chandrababu naidu గారు ఈ రోజు ఆయన చెప్పుకునే దానికి ఏమీ లేక మాట్లాడితే ఆయన వేదికలెక్కి who killed బాబాయ్ అనే అంశం ఒక్కదాన్నే తీసుకొని ఆయన ముందుకెళ్తున్నాడు. ఆయన నలభై సంవత్సరాలు ఆయన అనుభవం ఉండి ఆయన ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, కనీసం మేనిఫెస్టో ఎంత సింప్లిఫైడ్గా ఉండాలి, ఏది ఏది చెయ్యగలమో అదే పెట్టాలి అనే ఇంగిత జ్ఞానం కూడా ఆయనకి లేకుండా పోయింది ఈ నలభై ఏళ్ల కాలంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు పెట్టిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ లో పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ అని పెట్టారు ఆయన.
సరే, వా ఆయన లేపారు. ఫైనల్గా ఒక విషయం చెప్పండి సుజాత గారు, ఆయన లేవనెత్తారు, ఆయన లేవనెత్తితే మీరు పేజీలకు పేజీలు మీరు వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా.
అవి చేస్తారో చెయ్యరో కూడా అది అది తర్వాత విషయం. కానీ అసలు పేజీలకు పేజీలు మేము ఎప్పుడూ లేదండి, వైసీపీ పార్టీ ఎప్పుడూ వేయలేదు పేజీలకు పేజీలు.
సి ఆయన దగ్గర సబ్జెక్ట్ లేక అది లేవనెత్తారు అనుకుందాం, మీరు అన్నట్టే మీరు అంత చేటు వివరణ ఇచ్చుకోవాల్సిన నెసెసిటీ ఉందా అంటున్నాను.
ఆయన వేసాడు ఆరు వేల హామీలు, ఆయన వేసాడు ఆరు వేల హామీలు వేశాడు ఆయన. ఆరు వేల హామీలు వేసి కనీసం రుణమాఫీ తీర్చలేదు. అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ కానీ రైతు రుణమాఫీ కానీ ఈ రెండు మేజర్ గా అసలు ఈ రెండు కూడా చేయలేదు ఆయన. సో ఈ రోజు ఆయన చెప్పుకోవడానికి ఏమీ లేక జగన్మోహన్ రెడ్డి గారు అదేది కత్తి ఉంది కదా, కత్తిపోటు, దాని గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా కార్యకర్తల్ని ఉత్తేజపరిచేటువంటి కార్యక్రమం చేయలేదు. ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగినా గానీ గమ్మున ఆయన విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్ళారు. ఎక్కడ ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు దాని గురించి. కావాల్సింది ప్రజలకు కావాల్సింది అది కాదు, నాయకుల దగ్గర నుంచి వాళ్ళు ఏం చేస్తారు, ఓట్లేసి గెలిపిస్తున్నారు, వాళ్ళ జీవితానికి ఏం చేస్తారు అనేది కావాలి. ఇప్పుడు ఈ రకంగా వేదికలు ఎక్కి ఆయన వేదిక ఎక్కగానే హూకిళ్ళు బాబాయ్ అని మాట్లాడేటువంటి వ్యక్తి ఎంత ఇంగితం లేనటువంటి వ్యక్తి అనేటువంటిది ఈ రోజు ప్రజలందరూ చూస్తున్నారు. ఇది కృష్ణాంజనేయులు గారు అన్నట్టుగా పార్టీకి అది దెబ్బ. ఆయన ఆయన మాట్లాడేటువంటి అంశం ప్రజలకు కావాల్సింది అది కాదు. ఈ రాబోయేటువంటి ఐదేళ్లలో నువ్వేం చేస్తావు చెప్పు, నువ్వేం చేయగలవు, ఇంతకు ముందు ఏం చేసావు ఎఫెక్టివ్ గా, ఎప్పుడు ప్రజల జీవితాలను బాగుపరిచేటట్లు నువ్వేం చేసావు ఇంతకు ముందు, ఇక రాబోయేటువంటి కాలంలో నువ్వేం చేయగలవు అనేది చెప్పుకోవాలి కదా. ఎందుకు గడిచిపోయినటువంటి ఒక హత్యను తీసుకొచ్చి దాన్ని రేపి దాని మీద కారం పొడేసి దాన్ని దాన్ని బయట బయటికి తీసుకురావాలి అని చూస్తు చూస్తుంటారు ఎప్పుడు ఆయన. సునీత గారు డిబేట్ పెట్టినా కానీ, సారీ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఆవిడ టీడీపీ లీడర్స్ అందరి గురించి మాట్లాడుతుందంటే అది chandrababu naidu గారు పెట్టించినట్లే ప్రజలకు అర్థమవుతుంది కదా. దాన్ని ఎవరు కాదంటారు చెప్పండి? అంటే దానికి అదే ఆయన అలా రేగుతూ ఉంటే, అట్లా ఆ కేసు అలా రేగుతూ ఉంటే ఆయనకి చాలా ఆనందంగా అనిపిస్తున్నట్టుంది మరి chandrababu naidu గారికి.
రైట్
ఈ ఇప్పుడు అదే అదే కనిపిస్తుంది మనకి. ఆయన ఏం చేస్తున్నాడు అనేది ఆయన ఆయనకు అర్థం కాకుండా ఆయన చేస్తున్నారు. ఈ రోజు ఒక కాపుల గురించి ఆయన ఆయన చెప్పేటువంటి దమ్ము ధైర్యం లేదు. ముద్రగడ గారిని ఇష్టం వచ్చినట్టు ఆయన హయాంలో కొట్టారు.
రైట్ అండి, thank you సుజాత గారు, thank you very much.
ఈ రోజు ఆయన టీడీపీ పార్టీలో చేరేటువంటి దమ్ము ధైర్యం చేయలేకపోతున్నారు.
అలాగే డివి శ్రీనివాస్ గారు, కృష్ణాంజనేయులు గారు, పల్లె రవికుమార్ గారు, అందరికీ ధన్యవాదాలు.